మొన్న జరిగిన యాభై ఏడు చోట్ల ఉప ఎన్నికలు జరిగాయి అంటే దాదాపుగా జెడ్పీటీసీ స్థానాలకు ఎంపీపీ స్థానాలకు వైస్ ఎంపీపీ స్థానాలకు కోఆప్షన్ సభ్యుల ఎంపి ఎంపికకు ఉప సర్పంచ్లు సంబంధించిన స్థానాలకు సైతం దాదాపుగా యాభై ఏడు చోట్ల జరిగితే ఒక ఏడు చోట్ల అధికార పార్టీకి గెలిచే పరిస్థితి లేదు కాబట్టి ఒక ఏడు చోట్ల ఎన్నికలు వాయిదా వేశారు మరో యాభై చోట్ల ఎన్నికలు వాయిదా వేసే పరిస్థితి లేక ఎన్నికలు జరపక తప్పని పరిస్థితిలో ఎన్నికలు జరిపారు జరిపిన ఈ చోట్ల కూడా దాదాపుగా యాభై స్థానాలకు గాను ముప్పై తొమ్మిది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గొప్పగా తెగింపు చూపించి గెలుచుకోగలిగే నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఏమిటి అంటే అసలు తెలుగుదేశం పార్టీకి ఇక్కడెక్కడా కూడా కనీసం గెలవడానికి తగ్గ నెంబర్స్ కూడా లేవు గెలవడానికి కావలసినన్ని సంఖ్యా బలం లేనప్పుడు తెలుగుదేశం పార్టీ ఎందుకు ఈ మాదిరిగా ఎన్నికలు భయాందోళన మధ్య మభ్యపెట్టి భయపెట్టి ప్రలోభాలు పెట్టి దౌర్జన్యాలు చేస్తూ ఎందుకు ఈ ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు అనేది వాళ్ళకే తెలియడంలో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి నిజంగా బుద్ధి జ్ఞానం రెండూ లేవు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడని చెప్పుకుంటాడు కానీ నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు మనకు బలం లేనప్పుడు హుందాగా అది వదిలేయాల అది ప్రజాస్వామ్యంలో ఎవరైనా కూడా చేయాల్సిన పని అలా చేయకుండా నేను ముఖ్యమంత్రిని నా పార్టీ అధికారంలో ఉంది అధికారంలో ఉండేది నేను కాబట్టి నాకు బలం ఉన్నా బలం లేకపోయినా తేడా పడదు ప్రతి పదవి నాకే కావాలి ఎవరినైనా కూడా నేను భయపెడతాను ఎవరినైనా కూడా నేను కొడతాను ఎవరినైనా కూడా నేను చంపుతాను ఎవరినైనా కూడా నేను ప్రలోభ పెడతాను అని చెప్పి నిజంగా అహంకారంతో వ్యవహరిస్తూ ఉన్న తీరును ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం